Good morning daddies, good morning. ఒక ముఖ్యమైన విషయం చెప్పడం కోసం, ఒక మాట నిలబెట్టుకోవడం కోసం, మీలో ఒక నమ్మకాన్ని రెట్టింపు చేయడం కోసం ఇప్పుడు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. గతంలో మనం, గతంలో అంటే ఈ మధ్యకాలం రెండున్నర కోట్ల కాయిన్స్ ఉన్నటువంటి డీ కాయిన్ని రెండు కోట్లకే తీసుకొస్తున్నాము. ప్రపంచంలో అతి తక్కువ సప్లై ఉంది, అతి ఎక్కువ డిమాండ్ కమ్యూనిటీ ఉంది, కాయిన్ కూడా అద్భుతమైన కమ్యూనిటీ ఉన్న కాయిన్ మనదే అన్నాను నేను. అలా అవ్వాలి అన్నాను నేను. అలా అవ్వాలంటే రెండున్నర కోట్లు ఉన్న దాన్ని రెండు కోట్లు తేవాలా. ఎందుకంటే బిట్ కాయిన్ దగ్గర రెండు కోట్ల పది లక్షలు ఉన్నాయి, మనం రెండు కోట్లు తీసుకొచ్చాం. డీ కాయిన్కి అరవై లక్షలు దాటిపోయింది కమ్యూనిటీ. ఇప్పుడు ఇంకా ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, దాన్ని చెప్పాల్సిన చోట చెప్పాలని వదిలేసాను. మరి బిట్ కాయిన్కి అరవై లక్షలు దాటని కమ్యూనిటీ ఉంది, కాయిన్ కమ్యూనిటీ. కాబట్టి దాన్ని నిజం చేస్తూ ఇప్పుడు మీకు ఒక విషయాన్ని మీకు పంపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఎన్ని కాయిన్స్ తగ్గాయింది మీకు ఇప్పుడు తగ్గుతుంది, చెక్ చేసుకోండి మీరు. ఇప్పుడు మీకు పంపించిన పిక్స్లో ఈరోజు అంటే అది ఇంటర్నేషనల్ టైమింగ్స్ ఉంటాయి, దాంట్లో మన టైమింగ్స్ కాదు. ఇప్పుడు ఒక పది నిమిషాలు కూడా కంప్లీట్ అవ్వదు, పది పావు గంట అవుతుంది ఫైనల్గా తగ్గించి. ఎన్ని కాయిన్స్ ఉన్నాయంటే మన దగ్గర ఇప్పుడు రెండు కోట్లు ముందు తగ్గించాను, అంటే యాభై లక్షలు తీస్తాను. కానీ రెండు కోట్లు అనే పదం కూడా వాడకూడదు, ఎందుకంటే రెండు కోట్ల పది లక్షలు బిట్ కాయిన్స్ ఉన్నాయి. మనం రెండు అని మాట వాడకూడదని ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కాయిన్స్ ఉన్నాయి. అంటే రెండని కూడా మనం పెట్టలేదు. ఇప్పుడు దాని తాలూకా లింక్ పెడతాను, చెక్ చేసుకోండి. ఇప్పుడు మన కాయిన్ తాలూకా భవిష్యత్తు ఎలాగ ఉంటుందో ఇన్ని పరిణామాలు, ఇన్ని గొప్ప విషయాల మధ్యలో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే డాడీస్, చూసారు కదా, బర్న్ చేశాను యాభై లక్షల ఒక్క కాయిన్ని బర్న్ చేశాను. రెండు కోట్ల యాభై లక్షల కాయిన్స్ ఉన్నటువంటి మన డీ కాయిన్ సప్లై యాభై లక్షలు ఒకసారి బర్న్ చేశాను. దాని హిస్టరీ ఉంది చూడండి, బర్న్ హిస్టరీ.
మళ్ళా రెండు కోట్లు అనేది, అరే రెండు కోట్ల పదిహేను బిట్ కాయిన్ చెప్తుండ్రు, అసలు ఆ వాయిస్ రాకూడదని మళ్ళీ ఒక కాయిన్ తీస్తాను. అంటే రెండు కోట్ల అనే పదం వాడుకుంటే ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కానీ ఒక్క కాయిన్ తీసడం అంటే నాకు కోట్ల రూపాయలు పోయినట్టే నా దృష్టిలో. అయినా యాభై లక్షలు తీస్తున్న మాట ఇచ్చాం, దాని మీద మైండ్ లేదు, దాని మీద ప్రేమ లేదు, అది మన భవిష్యత్తు కాబట్టి యాభై లక్షలు మర్చిపో. ఒక్క కాయిన్, ఆ ఒక్క కాయిన్ తీయడానికి మాత్రం నేను వంద సార్లు ఆలోచించాను. చూడండి, ఆ బర్నింగ్ టైంలో రెండు తేడా ఉంటుంది, దానికి దీనికి ఎంత టైం బర్నింగ్ ఉంటుంది నేను ఇచ్చిన లింక్లో చూడండి. అంటే ఒక్క కాయిన్ ఎంత విలువైందో నాకు తెలిసినంతగా బహుశా ఈ ప్రపంచంలో ఎవరికి తెలియదు. గుర్తుపెట్టుకోండి, అద్భుతమైన అవకాశం, జాగ్రత్తగా చేసుకోండి. ప్రతి కాయిన్ ఎంతో విలువైంది. మీరు గెలుచుకునే ప్రతి కాయిన్ మీరు మీకు ఎక్కడ అమ్మట్లేదు. నేను గిఫ్ట్ వచ్చి గిఫ్ట్ లేదంటే గెలుచుకోవడం రెండే ఇస్తున్నాను. అద్భుతం, జాగ్రత్తగా చేసుకోండి. చిత్తకొడేద్దాం. తర్వాత మన క్యూ లైఫ్లో రేపు సాయంత్రం వరకు కొంత డెవలప్మెంట్స్ ఉంటాయి, అవి అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి, దాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఒక మనం కొత్త కొత్త విషయాలన్నీ పెట్టడం వల్ల ఇప్పుడు మనం అనుకూలంగా వచ్చేటట్టు దాన్ని ఒకసారి లోడ్ చేస్తున్నాను. ఇక మీద మ్యాక్సిమం రాకుండా చూస్తాను. ఒక కొత్త డెవలప్మెంట్స్ పెరుగుతున్నప్పుడల్లా కొంత ఇబ్బంది ఉంటుంది, దాన్ని తీసుకోగలగాలి. మనం కంపెనీలో కిబోలో కూడా ఇవన్నీ మనం ఫేస్ చేసాం కాబట్టి మీరు యాజ్ ఈజ్గా మీ పనులు చేసుకుంటే ఒకవేళ అది సరిగా అవ్వకపోయినట్టయితే రేపు ఈవినింగ్ వరకు ఈ ప్రాబ్లం ఉంటుంది, ఆ తర్వాత మామూలు అయిపోతుంది. Thank you. అలాగని ఆపేయొద్దు, మీరు చేసుకోండి.